ఆయన ఎలాగా చంపేశారు మీకు తెలుసా? శిరచ్ఛేదనం చేశారు. తల ఇలాగ అలా ఉన్న మాస్టర్ అలాగ ఉన్నాడా? కత్తి తీసుకొని నరికి పడేశారు. ఆ హెడ్ అనేది కట్ అయిపోయింది. చూసారా ఎన్ని హింసలు, రాళ్లతో కొట్టి భయంకరంగా హింసించి చివరికి ఆయన్ని తల నరికేశారు. ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించాడా ప్రభుని? అయ్యా నన్ను చంపకండి, బతుకుంటే ఏదో సామెత చెప్తారు కదా, బతుకుంటే ఏదన్నా అమ్ముకొని బతుకుతారు అంటారు. కానీ ఆయన అలాగన్నాడా? అనలేదు. నా ప్రాణమున్నంత వరకు నా యేసయ్యని ప్రేమిస్తున్నానన్నాడు. ప్రాణమున్నంత వరకు ఆయన కొరకే జీవించాడు పౌలు గారు. చూడండి ఎన్ని అద్భుత కార్యాలు పౌలు గారు చేశాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు జరిగించాడు పౌలు గారు. ఎలాంటి ఏమంటున్నాడు పౌలు గారు? నా కొరకు నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని. అది నీకు సాక్ష్యమై ఉండాలి. అది మన సాక్ష్యం. మనకు సాక్ష్యం కూడా అలాగే ఉండాలి. ప్రభు కొరకు నేను జీవిస్తున్నానంటే ఏం కాపాడుకోవాలి? విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మనం ఇది ఒక పరుగుడు పందెం, రన్నింగ్ రేస్. ఆత్మీయ జీవితంలో ఇది ఒక పరిగెడు పందెం. ఈ పరిగెడు పందెంలో నువ్వేం కాపాడుకోవాలి? విశ్వాసాన్ని కాపాడుకోవాలి. సాతాను అనేక బాణాలు వేస్తూ ఉంటాడు. వాటన్నిటి నుంచి నువ్వు రక్షించబడాలంటే, కాపాడబడాలంటే ఒకటే మార్గం, అది యేసయ్య మార్గం. ఆయన మనము ప్రేమించాలి. ప్రాణం ఉన్నంత వరకు ప్రభువుని ప్రేమించాలి. ఆ మహిమలో మనం చేరే వరకు ప్రభువుని ప్రేమించాలి. మట్టికి మట్టి అయిపోను కానీ సేవకులు చేస్తూ ఉంటారు. అప్పటి వరకు కూడా దేవుని సేవకులు వచ్చారనుకోండి, ఎవరైనా సమాధి కార్యక్రమం అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఆ ప్రార్థన చేసి ఈ యొక్క ఆత్మను ప్రభువా నీ సన్నిధి తీసుకున్నామని ప్రార్థన చేస్తారు. అంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుని సన్నిధికి వెళ్ళిపోతున్నది. ఆయన శరీరం ఏమైపోతుంది? మట్టిలోకి కలిసిపోతున్నది. ఈయన అంతవరకు నమ్మకంగా ఉన్నాడు ప్రభు అని దేవుని సేవకులు సాక్ష్యం చెప్తూ ఉంటారు. మీరు గమనించారో లేదు, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఇతను, ఈ యొక్క వ్యక్తి, ఈమె తన ప్రాణం ఉన్నంత వరకు ప్రభువా నిన్ను ప్రేమించే బిడ్డగా, నీ అందరి విశ్వాసం ఉంచే బిడ్డగా ఉంది ప్రభు అని ఒక సాక్ష్యం చెప్తారు. నీ కొరకు జీవించిన ప్రభు అని సాక్ష్యం చెప్తారు. సో కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆ పౌలు గారు ప్రాణం ఉన్నంత వరకు దేవుని ప్రేమించాడు, దేవుని కొరకు జీవించాడు, దేవుని కొరకు జీవించాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, చివరికి ఆయన్ని చంపేశారు.
క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయాడు. చూసారా? కాబట్టి మనము ప్రభువుని ప్రేమిస్తున్నాము. నేను ప్రభువుని ప్రేమిస్తాను. ఎక్కడి వరకు ప్రేమిస్తాను ప్రభు అంటే ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రేమిస్తాను. పేతురుని అదే ప్రశ్న అడుగుతాను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఎవరు అడిగింది ఆ ప్రశ్న? ఎవరు అడిగారు? పేతురు గారు నా ప్రశ్న ఎవరు అడిగి ఎవరు అడిగారు? నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని పేతురు గారిని ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? యేసు ప్రభు అడిగాడు. యేసు ప్రభు ఆ రక్షకుడే, మన ప్రభువే నిన్ను నన్ను మనలందరినీ అడుగుతూ ఉన్నాడు. ఓన్లీ వన్ క్వశ్చన్, ఒకటే ప్రశ్న, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రభు అడుగుతున్నాడు ఆ ప్రశ్న. ఎంత గొప్ప భాగ్యం అసలు ఆ ప్రశ్న ఏసే మనల్ని ఆట ఎంత గొప్ప భాగ్యం, మనతో మాట్లాడటం ఎంత గొప్ప భాగ్యం. నేను ఇక్కడ నుండి దేవుని యొక్క మాటలు చెప్తున్నా కానీ మాట్లాడేవాడు ప్రభువే, ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గ్రహించాలి. నీవు నన్ను ప్రేమిస్తున్నావని ప్రభు అడుగుతున్నాడు. నువ్వేం చెప్పాలి? నా ప్రాణమున్నంత వరకు యేసయ్య నిన్ను ప్రేమిస్తానయ్యా నువ్వు చెప్పాలి. ఎప్పటి వరకు ప్రేమించాలి? ప్రాణమున్నంత వరకు, నేను బతికినంత కాలం నీకు నమ్మకంగా ఉంటాను ప్రభు అని నువ్వు సమాధానము చెప్పాలి. కాబట్టి ఇక్కడ మరి భక్తులు ఆ విధంగా ఈ యొక్క పాట కూడా పాడారు, ప్రేమించేది యేసురాజా అని. మరొక పల్లవిలో సేవించేదా యేసురాజా నిన్నే సేవించేదా. అందరు క్లాస్ కొట్టారు. సేవించేదా యేసురాజా నిన్నే సేవించేదా, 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 సేవించేదా నా ప్రాణమున్నంత పాడాలి అందరూ. నీ మహిమలో చేరే వరకు ప్రాణమున్నంత వరకు నీ మట్టిలో చేరే వరకు. యేసయ్య సన్నిధిలో కూర్చున్న వాళ్ళకి సంపూర్ణ ఆనందం, సంపూర్ణ సంతోషం. ఇప్పుడు దేవుని సేవకులు నా ముందు అయ్యగారు చెప్పారు కదా, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం గలదు. ఎవని మనసు నీ మీద ఆనుకున్నో వాడిని నేను పూర్ణ శాంతి.